ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible ఛానల్. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఈ దినము కృపా వృద్ధాశ్రమం దర్శించటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వృద్ధులు, అనాథలు వారందరి కొరకై ఏర్పాటు చేసినటువంటి నూతన హాలు ప్రారంభోత్సవంలో నేను పాల్గొనటం జరిగింది. వారి ఆహ్వానం మేరకు ఆ హాలు ప్రారంభోత్సవము దేవుని నామమును బట్టి ప్రతిష్ఠించటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వారికందరికీ చాలా అనుకూలమైనటువంటి హాల్ను నిర్మించినటువంటి అబ్రహాము ఆయన మాట మేరకు ఆ ప్రారంభోత్సవంలో దేవుణ్ణి మహిమపరచటానికి దేవుడు నాకు కృప చూపాడు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అనాథలు, వృద్ధులకు ఒక పూట భోజనం ఏర్పాటు చేసి ఆ వారితో పాటు నేను గడపటానికి దేవుడు సాయం చేశాడు. ఇలాంటి మనస్సు విశ్వాసమైనటువంటి మనం కలిగి ఉండాలి. నిజమైన భక్తి, తండ్రి అయిన దేవుని ఎదుట నిజమైన భక్తి ఏదనగా చిన్నపిల్లలను, విధవరాన్లను వారి ఇబ్బందులలో పరామర్శించాలి. ఇహలోక మాలిన్యము తనకు అంటుకొనకుండా తను తాను కాపాడుకోవాలి అని దేవుడు చెప్పిన మాటను బట్టి మీరు కూడా ఇలాంటి మనసు కలిగి ఉండండి. అనాథలను, వృద్ధులను, విధవరాన్లను పరామర్శించే విషయంలో సంతోషంగా పాల్గొంటూ పరామర్శించి వారిని ప్రేమించి మనసు కలిగి ఉండాలని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
ఎరగనటువంటి సమరయుడు మాత్రం జాలి కలిగి ఉన్నాడు. అందుకే యేసు ప్రభు అన్నాడు, ఇందులో ఈ ముగ్గురులో ఎవడు పొరుగువాడు అని అంటే దేవుణ్ణి ఎరగనటువంటి అన్యుడైనటువంటి సమరయుడే పొరుగువాడు. అలా దేవుని చేత బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకోవాలి అని అంటే తప్పనిసరిగా ఇతరుల పట్ల మనము ప్రేమ కలిగి ఉండాలి, వారిని ప్రేమించే గుణం కలిగి ఉండాలి, జాలిపడే గుణము కలిగి ఉండాలి. అందులో అబ్రహామయ్య గారు ఎంతగానో దేవుని చేత ప్రేరేపింపబడిన వాడు అని చాలా చాలా సంతోషిస్తూ ఉన్నాను. ప్రియ జనాంగమా, ఇలాంటి మనసుతో మనము కూడా ఇక్కడ కూడుకున్నటువంటి మనము సేవకులే కాదు, విచక్షణ జ్ఞానం కలిగి ఇంటి వారముగా మన ఇంటిని పోషించేటటువంటి వారముగా ఉన్న మనము మనకు ఎదుట పడినటువంటి వారి విషయంలో జాలి గుణం కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు ఘనపరచబడతాడు అని మన క్రియల ద్వారా దేవుని ఘనపరచాలి అని హెచ్చరించబడుతూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు మన హృదయాలలో దీవించును గాక. ఆమేన్.
మరి ఈరోజు ఎక్కడో దూర ప్రాంతంలో వాళ్ళెవరో మాకు తెలియదు, మేమెవరమో వాళ్ళకు తెలియదు. కానీ పాస్టర్ గారి మాటను బట్టి వారు చెప్పిన చూడక, అంటే యేసు ప్రభు ఒక మాట అన్నాడు, చూసి నమ్ముట కంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు.
ధన్యవాదాలు.
మరి మేము మమ్మల్ని చూడకపోయినా ఈ పరిచర్యను ప్రేమించి మరి
వందనాలు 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 మేడం, వందనాలు మేడం.
నిజంగా దేవునికి ఇష్టమైన పని వాళ్ళు చేశారు. యేసు ప్రభు మాట అన్నాడు, మీరు దిక్కులేని వారికి అనాథలను ప్రేమించండి, దయాదృష్టి గలవాడు తన ఆహారములో నుండి కొంత దరిద్రునికి ఇచ్చును, అట్టి వాడు దీవెన నందును అన్నాడు.
ప్రేమించాలి. ఇచ్చును. అవును,
అంటే ఏదైనా మంచి మనసు ఉంటేనే సాయం చేయగలం. వారికి ఉన్న దాంట్లోనే ఈరోజు సాయం చేయాలంటే మనకు లక్షలు ఉండాల్సిన అవసరం లేదు, ఐదు ఎకరాల పొలం ఉండాల్సిన అవసరం లేదు, ఒక పెద్ద బిల్డింగ్ ఉండాల్సిన అవసరం ఏమాత్రము లేదు.
అంతే.
మంచి మనస్సు ఉంటే చాలు. ఆ మంచి మనస్సును యేసుక్రీస్తు ప్రభు పాస్టర్ గారికి పాస్టమ్ గారికి ఇచ్చారు. నిజంగా ఎక్కడో నందికొట్కూరు అవతల, మరి మేము నందికొట్కూరు పోయేద్దామంటే కూడా మాకు ఇసుకు పడుతుంది ఒక్కోసారి పోయి రావాలంటే కూడా. మరి అలాంటిది వారు ప్రయాసతో భారమైనప్పటికీ వారు ఒకరోజు పని మానుకొని మా దగ్గర మాకెంతో సంతోషంగా ఉంది. దేవుడు వారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను, వారి ఆరోగ్యాలను, వారి పంట పొలాలను, వారికి ఇచ్చిన పశువులు పశు అన్నిటినీ దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Thank you madam, thank you madam, thank you madam, thank you sir.
అయ్యగారు
ప్రార్థన చేసుకుందాం. దయగల దేవా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదాలకు మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఇదిగో ఈ దినమున ఈ యొక్క ఆశ్రమంలో, వృద్ధాశ్రమంలో నాయన ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ ఏర్పాటు చేసినటువంటి యొక్క నూతన ఆశ్రమమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభువా.
హల్లెలూయా స్తోత్రం, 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 హల్లెలూయా స్తోత్రం.
మీరు కృప చూపారు. ఒక చక్కని గుడారమును సిద్ధపరచుకోవటానికి అయ్యగారికి ఇచ్చినటువంటి కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన.
కూర్చోయి అటు పట్టు పట్టు చివరికి
కింద
అటు అటు అటు. ఏం కమలమ్మ, ఏంటిది? మంచిది. మరి ఏమో తిక్కలైపోయింది కర్నూలు.